ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ ఆకుల కుమార్ గారు నియోజకవర్గ కోఆర్డినేటర్, అంటే మహేందర్ సైడ్కి వచ్చి కూర్చోండి. లేదు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి రావడానికి కారణం నమ్మక ద్రోహానికి పరాకాష్ట కడియం శ్రీహరి ఆయనకు బుద్ధి చెప్పడానికి మనం అందరం కూడా కంకణబద్ధులం కావాలి. ఆయన టీడీపీలో ఎన్టీ రామారావును ఎన్నుపోటు పొడిచి చంద్రబాబు సంకల చొచ్చిండు. చంద్రబాబు నాయుడుకు ఎన్నుపోటు పొడిచి kcr సంకల జొరిండు. ఈరోజు kcr గారికి నమ్మక ద్రోహం అంటే అనేక తిన్నింటి వాసాలు లెక్కబెట్టుడు అంటారు. అన్నం తిని బీఫామ్ తీసుకొని సంచి సరంజామా సదురుకొని నమ్మబలికి తెల్లార వరకు వంద కోట్లకు అమ్ముడుపోయిన నమ్మక ద్రోహి కడియం శ్రీహరి గారు బిడ్డ కోసం పోయి నేను అభివృద్ధి కోసం అని ఇంకో మాట చెప్తాడు. రేపు బీజేపీ బిడ్డను పిలిచి నీకు ఏదో సాయమంత్రి ఇస్తామంటే తప్పకుండా ఆ రేవంత్ రెడ్డి కూడా ఎన్నుపోటు పెడిస్తే రోజులు దగ్గరున్నాయి. ఆయన నమ్మే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. ముఖ్యంగా గణపురం నియోజకవర్గ ప్రజలు kcr పిలిపించిండు, రాజకీయ సమాధి చేయాలని పిలిపించిండు మన kcr. మనకు ఆ అవకాశము గణపురం నియోజకవర్గ మీకే అవకాశం దొరికింది. ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు మనమందరం కూడా ఈరోజు మండల అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అనేక మంది ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరికీ మరి అందరికీ తప్పకుండా ఆఖరిలో ఒక్కొక్కరిగా వస్తే పర్మిషన్ ఇచ్చారు. అందరు ఫోటో దిగటానికి కలుస్తానికి కూడా అందరు కండువా కప్పుకొని ముందుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము రూపుదిద్దుకోవడానికి ప్రధాన కారణం మరి కీర్తి వెంకటేశ్వర్లు అవిభక్త ధర్మసాగర్ జిల్లా బెస్ట్ జెడ్పీటీసీ, మరి వారు వారికి అదేవిధంగా మల్కిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారు ముందుగా వారికి కండువా కప్పడం జరుగుతుంది. అదేవిధంగా జంపయ్య జెడ్పీటీ ఎంపీటీసీ, అదే రవీందర్ సట్ల రవీందర్, అదేవిధంగా రమేషు, తర్వాత Bandari Ravinder ex Y vice M P P vice M P P Dharmasagar Ravinder, Seeka Ravi, Vasantha Ravi గారు, బైరపాక బాలస్వామి, బొమ్మినేని శ్రవణ్ రెడ్డి, బైరపాక నవ్య. ఓకే, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ వచ్చిండ్రు, తర్వాత మనం ఇద్దాం. వైస్ ఎంపీపీ గారు రవీందర్, అందరూ ఉండండి. అందరికీ ఆఖరిలో వైస్ ఎంపీపీ రవీందర్, బాలస్వామి, ఇప్పుడు పిలిచిన వాళ్ళు మాత్రమే రండి, తర్వాత అందరినీ కల్పిస్తా. మనకు ఒక గంట సమయం కూడా సారిస్తాడు. దయచేసి అందరం ఆఖరి దిగుదాం. ఇప్పుడు లాంఛనంగా వీళ్ళు ముఖ్యమైన గ్రామ కమిటీ అధ్యక్షులు, సర్పంచులు, వైస్ ఎంపీపీ గారు, చాగాల నుండి పసునూరి అరుణ్ గారు, భాస్కర్ అనిల్, ప్రవీణ్ గారు, రంజిత్ గారు, గణేష్ గారు, చాలు చాలు అంటుండ్రు. తర్వాత అందరు తర్వాత వైస్ ఎంపీపీ అన్న, వైస్ ఎంపీపీ బాలస్వామి సర్పంచ్ గారు, వీళ్ళిద్దరికి సరిపోతుంది. మీకు వీరాభిమాని కమ్ యూత్. దయచేసి అందరూ మళ్ళీ తర్వాత నెక్స్ట్ దయచేసి సహకరించాల్సిందే విజ్ఞప్తి. సీక రవి ఎంపీటీ రవి తొందర మరి రఘోత్తమ్ రెడ్డి, సీక రవి, ఇక చాలు ఇక చాలు. దయచేసి అందరికి ఒక్కొక్కరితో మళ్ళీ ఫోటో దించిస్తా. దయచేసి సహకరించాల్సిందే విజ్ఞప్తి. దయచేసి అందరు కూడా సహకరించాలి. ఇక తర్వాత మళ్ళీ అందరితో కలిసి దిగుదాం. మనములను ఆశీర్వదించడానికి నా తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన లక్ష్మారెడ్డి గారి జడ్చర్ల వారు మనల్ని ఆశీర్వదించడానికి వేదిక మీద ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకున్న లక్ష్మారెడ్డి గారు జడ్చర్ల మాజీ సర్పంచ్ గారు, వైద్య ఆరోగ్య శాఖ మాజీ మంత్రివర్యులు వారు ఉన్నారు. దయచేసి మళ్ళీ అందరితో దిగడానికి ktr గారు పర్మిషన్ ఇచ్చింది, మీకు ఓపిక ఉంటే దయచేసి అందరు కూడా దిగుతారు. ఇప్పుడు ఇప్పుడు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి అందరు కూడా వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి.